అయినప్పుడు అందరి ఫేసులు చూస్తున్నా, మా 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 కెమెరామెన్, మా అందరి అందరి ఫేసులు చూస్తుంటే అందరూ ఈ సినిమాకి దాదాపు three years of their life వాళ్ళు సాక్రిఫైస్ చేశారు. అబ్బా, వీళ్ళందరూ ఈ three four years life meaningless అయిపోద్ది ఒక సినిమా కానీ రన్ అవ్వకపోతే. బా, వీళ్ళందరూ ఈ సినిమా బాగా ఆడి వీళ్ళందరూ ఇది ఒక మెమరబుల్ ఫిలింగా ఉండిపోవాలి వీళ్ళ లైఫ్లో అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. I want to make this film a hit for all the people who have worked for this film, and my heartful thank you to each and every person who has worked for this film. Thank you, thank you, thank you, thank you, thank you. And last time ఎప్పుడు కోరుకున్నాను తెలుసా ఈ సినిమా బాగా ఆడాలని? ఫస్ట్ ఈ సినిమా పుష్ప వన్ హిట్ అయిపోయిన వెంటనే యావత్ భారతదేశం ఈ సినిమాని అడ్మైర్ చేసేప్పుడు నేను అనుకున్నా, అమ్మా మన తెలుగు సినిమాల్ని అందరు గుర్తిస్తూ రేపు యావత్ భారతదేశంలో ఈ సినిమాని బాగా రిసీవ్ చేసుకుంటారు. ఒక బాహుబలి ఆడినప్పుడు మన అందరూ ఎంత గర్వించాం, అందరూ అది ఆ హీరో ప్రభాస్ గారా లేదంటే రాజమౌళి గారా కింద మేము ఫీల్ అవ్వలేదు. మేమందరూ బా ఇది మా సినిమా, మమ్మల్ని గౌరవించి మమ్మల్ని అందరూ స్థాయి పెంచారు రాజమౌళి గారని మేమందరూ సొంతగా ఫీల్ అయ్యాం. అలాగా దాని తర్వాత ట్రిపుల్ ఆర్ ఆడినప్పుడు అబ్బా ఇది మన సినిమా, యావత్ భారతదేశం ఇంటర్నేషనల్గా బోల్డ్ అంత పేరు తెస్తుందని we all felt this is ours అని. అలాగా మన తెలుగు నుంచి వచ్చి మళ్ళా మూడోసారి it is going to happen for this film Pushpa. నేను నా గురించి కూడా చెప్పట్లేదు, ఈ పుష్ప అనే సినిమా గురించి చెప్తున్నా. ఈ సినిమా మీద అంత ఎక్స్పెక్టేషన్, ఈ సినిమా మీద అంత లవ్ యావత్ భారతదేశం నుంచి వచ్చింది. సో ఇలాంటి సినిమా మన తెలుగు వాళ్ళకి ఎలాగైనా ఒక పేరు తీసుకొచ్చే ఒక తపనతో ఈ సినిమా ఆడాలని నేను మనస్ఫూర్తిగా we put our best efforts. ఈ cinema we did it with a love and devotion. మీకు the best ఇవ్వాలని, ఈ సినిమాలో ఇది ఉంది అది ఉంది అని నేను చెప్పను, ఎందుకంటే మీరు ట్రైలర్లో చూస్తారు, రేపు మీ సినిమాలో చూస్తారు. నేను ఇప్పుడు ఎంత సినిమా గురించి చెప్పినా దాన్ని తక్కువ చేసినట్టే ఉంటుంది. మీరు రేపు సినిమా చూడండి, మీరు రేపు సినిమా చూడండి. అండ్ ఇంకెవరినైనా మర్చిపోయి ఉండి ఉంటే thank you. ఎందుకంటే సడన్గా ఇవాళ సుకుమార్ గారు మాట్లాడేప్పుడు నేను చాలా ఎమోషన్ అయిపోయా. సో నేను సాఫ్ట్ అయిపోయి హెవీ అయిపోయా. సో నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నా. ఎంత కాదన్నా కూడా ఫైవ్ ఇయర్స్ జర్నీ కదా. Thank you, thank you, thank you everybody. And the last part of my speech I would like to tell it in English. I would like to thank people from across all the states, to the people, to the entire nation, and for people, uh, Indians watching worldwide. Thank you so much. We have made this film called Pushpa. We have made a film, but it is you who has made it a phenomenon. Thank you so much. It is not our greatness, it is your grace. This film will be releasing in twelve thousand plus screens worldwide in more than eighty different countries. ఎప్పుడో ఒక festival, only when it comes to a big festival, all Indians all across the world in six different languages from India. Everybody is going to come and celeb- celebrate it In the theaters. You know, I genuinely feel proud that people from all over the world, and all Indians around the world, I mean, are going to come for one celebration. ఆ సెలబ్రేషన్ పేరు పుష్ప. ఇన్- ఇంతకంట ఈ జీవితానికి చాలు నాయన స్వామి. పన్నెండు వేల థియేటర్లు ఇండియన్ సినిమా ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని అంత ఇంత పెద్ద స్కేలు ఇది మాకు వచ్చినందుకు మేమందరూ మనస్ఫూర్తిగా గౌరవిస్తాం. I would like to thank each and every one for showering so much love on us. I hope we we did this film with love and devotion. I hope it all touches your heart. And thank you each and every one. I like to thank the Telangana police for their cooperation. I like to thank everybody. ఈ హడావుడిలో ఇంకేమైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. Last and of course the most important, my dear fans, my dear fans, I love you. మీ ప్రేమకి thank you అబ్బా, మీ ప్రేమకి thank you. I love అంటే ఎంతో ప్రేమతో పిలుస్తాను, నా సొంతంగా ఫీల్ అయి పిలుస్తా. I love you my army, my army, I love you. Thank you, thank you. నేను నిజంగా నా కష్టం రేపు ఈ సినిమా హిట్ అయితే మీకు అంకితం చేద్దామని వెయిట్ చేస్తున్నా, కానీ నా కష్టం మాత్రం మీకే అంకితం అబ్బా, నా కష్టం మీకు అంకితం. ఈ డిసెంబర్ ఫిఫ్త్ నా కోసం మిమ్మల్ని మూడేళ్ళు వెయిట్ చేయొచ్చా? ఈ డిసెంబర్ ఫిఫ్త్ నేను స్క్రీన్ మీద వచ్చినప్పుడు మీ అందరికీ నేను హాయ్ చెప్పినట్టే. Thank you so much. మీ అందరూ మనసుల్లో ఈ పుష్ప క్యారెక్టర్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. నేను ఇది బయట వాళ్ళకి చెప్పను, కానీ నా ఫ్యాన్స్కి మాత్రం చెప్తా, this film, this Pushpa character will touch your heart. Thank you, thank you everybody. ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. లాస్ట్లో వెళ్ళేప్పుడు పంచ్ లేకుండా ఎలా చెప్తా? పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్ అనుకుంటేవా? వైల్డ్ ఫైర్ పుష్ప, పుష్పరాజ్ అస్సలు తగ్గేదేలే.
I hand over the mic to our global star Ram Charan garu. Already mic.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ స్టేజ్ మీద ఉన్న డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి, గెస్ట్స్కి, మీడియా మిత్రులకి అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా మేము ఎంతో గుండెల్లో పెట్టుకుని ప్రేమించే మా అభిమానులందరికీ పేరు పేరున thank you. అందరికీ వచ్చినందుకు చాలా చాలా thank you. Thank you తమ్ముడు, లవ్ you.
సో ముందుగా తేజుకి mighty congratulations. Congrats Tej, congrats. Ten years beautiful journey. ఒక ఫైటర్ లాగా ఈ టెన్ ఇయర్స్ని పూర్తి చేశాడు. ఒక మంచి యాక్టర్గానే కాదు, ఒక మంచి వ్యక్తి, అది మీ అందరికీ తెలిసిందే. అది దానికన్నా ముఖ్యంగా ఆడు ఒక మంచి తమ్ముడు, ఒక మంచి అన్నయ్య, ఒక మంచి కొడుకు, ఒక మంచి మావయ్యకి మనోడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే తేజులో ఏదైనా ఒక గుణం, చెప్పుకోలేని గుణం ఏదైనా ఉందంటే చాలా కష్టం, అది మీ అందరికీ కూడా తెలుసు. దానికి అలాగే ఈ బ్యూటిఫుల్ జర్నీ పిల్ల నువ్వులే జీవితం నుంచి మొదలుపెట్టి రే అనే సినిమాతో చౌదరి గారితో మొదలుపెట్టి ఒక బ్యూటిఫుల్ జర్నీ. చాలా మంచిగా కష్టపడతాడు అండ్ చాలా తపన పడతాడు, ప్రతి క్యారెక్టర్కి తపన పడతాడు. ఖచ్చితంగా మీ వల్లే, మీ మీ అందరి సపోర్ట్ వల్లే వాడి వల్లే ఇక్కడ ఉన్నాడు. దాని గురించి చెప్తాను. నిజంగా ఇవాళ తేజు, ఇది ఎక్కడ నేను మాట్లాడలేదు, మాట్లాడదలుచుకోలేదు, కానీ ఈ విజువల్స్ చూసిన తర్వాత, ఈ సెలబ్రేషన్ చూసిన తర్వాత ఖచ్చితంగా చెప్పాలి. ఇవాళ తేజు మన దగ్గర ఇలా నుంచుంటున్నాడంటే అది కేవలం ఆంజనేయ స్వామి మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ బ్లెస్సింగ్స్ ఇవాళ. అంటే ఆ రోజు నేను మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలని అనుకోవట్లేదు, కానీ ఇది పునర్ పునర్జన్మ. ఆ జన్మ మీరే మీ బ్లెస్సింగ్స్ ఇచ్చింది ఆడికి. మేమందరం ఎంత భయపడ్డామంటే, అంటే ఆ ఫీలింగ్కి ఒక అర్థం కూడా లేదండి, ఒక ఒక మీనింగ్ కూడా నేను అనుకోలేకపోతున్నాను. ఎలా మీకు తెలియచెప్పాలో. గుండెని అలా పట్టుకుని మేమందరం మూడు నెలలు చాలా చాలా కష్టమైన టైం అది. మా చేతుల్లో మేము చేసిన ప్రయత్నం అంతా వాడి గురించి దండం పెట్టుకోవడం తప్ప. సో నిజంగా thank you మా, thank you, thank you. ఆగండి అమ్మా, ఆగండి. Love you, love you, love you, love you. నిజంగా నిజంగా మా అభిమానులు మీ అంత thank you తమ్ముడు, thank you, thank you, thank you. నిజంగా మీరు మామూలు అభిమానులు కాదు, బంగారు అభిమానులు. Thank you, love you.
సో ఇవాళ ఈ తేజు మా తేజు కాదు, ఆ పెద్ద యాక్సిడెంట్ తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచున్నాడు అంటే ఇది మీ తేజు, మీరు ఇచ్చిన జన్మనిచ్చిన తేజు. దానికి మీ అందరికీ, ఇక్కడ ఉన్నవారికి లేని వారికి పేరు పేరున మీ బ్లెస్సింగ్స్ అన్నిటికీ తేజు తరపున, విజయ అక్క, మా విజయక్క తరపున మీ అందరికీ ధన్యవాదాలు. సో ఇప్పుడు మనం ఈ సినిమాకి వస్తే తేజు ఎయిటీన్త్ ఫిలిం సంబరాల ఏటిగట్టు. ఇది ఒకటే మాట, తేజు ఊతకోత ఎలా ఉంటుందో, ఊచకోత ఎలా ఉంటుందో మీరు చూడబోతున్నారు. అవుట్ స్టాండింగ్ విజువల్స్. రోహిత్ గారికి ప్రత్యేకంగా నేను thanks చెప్తున్నాను, చాలా బాగుంది sir, very all the best. ఇది ఒక ఫస్ట్ సినిమా చేస్తున్నట్లేదు, I wish you all the best. అలాగే నిరంజన్ గారికి, చైతన్య గారికి ఇంత పెద్ద ఫస్ట్ టైం ఇంత పెద్ద బడ్జెట్ పెడుతున్నందుకు మా తేజు మీద, it shows your real passion sir. I wish you all the best. And ఇక్కడ హీరోయిన్ గారు మీకు కూడా పేరు ఐశ్వర్య గారు, wishing you all the best అండి. అండ్ ఇక్కడ పనిచేసే ఆల్ టెక్నీషియన్స్కి it is going to be biggest blockbuster నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అండ్ తేజు, తేజుగాడి ప్రేమ నేను చెప్తా సరదాగా, తేజుగాడి నేను అనొచ్చు అలాగా, తేజు ప్రేమ చాలా బండ ప్రేమ అండి. ఒక్కసారి పట్టుకుంటే ఊపిరి కూడా ఆడదు, అంత గట్టిగా పట్టుకుంటాడు, అంత గట్టిగా ప్రేమిస్తాడు. ఆగరా బాబు. ఇదే ఈ బండ ప్రేమ మగాళ్ళకే చూపిస్తున్నాడు కానీ ఆడపిల్లకి చూపించలేదు ఈ మధ్య. వాళ్ళ వాళ్ళ అమ్మ రోజు ఇదే మొత్తుకుంటుంది, ఇదే కోరుకుంటుంది. సో వాడికి ఎలా జన్మనిచ్చారో వాడికి పెళ్లి చేసే బాధ్యత కూడా మీదే. ఈ సినిమాని పెద్ద బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ కొట్టి ఒక మంచి న్యూస్ ఇవ్వాలని మా అందరు కోరుకుంటున్నాం. ఆల్రెడీ పెద్దోడు అయిపోయావు, తొందర పనులు కానిచ్చి. Okay, love you, thank you, thank you Suma గారు, thank you everybody for calling me, thank you so much, love you, love you బంగారం.
Thank you so much. And Ram Charan గారు, ఒక్కసారి ఒక గ్రూప్ పిక్చర్ ప్లీజ్.